నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. రాష్ట్రంలో ఆతిథ్య రంగంలో పెట్టుబడులు పెట్టాలని మహీంద్రా గ్రూప్స్ చైర్మన్ ఆనంద్ మహీంద్రను Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆహ్వానించారు. ఏపీలోని బీచ్ల గురించి ఒక ప్రముఖ ఆంగ్ల పత్రికలో వచ్చిన కథనాన్ని ప్రస్తావిస్తూ Anand Mahindra చేసిన సోషల్ మీడియా పోస్టుకు స్పందనగా సీఎం chandrababu ఎక్స్ వేదికగా ఈ వ్యాఖ్యలు చేశారు. దిండి లాంటి ఎన్నో అందమైన ప్రదేశాలు ఈ మా రాష్ట్రంలో ఉన్నాయి. పర్యాటకం సంస్కృతుల్ని అనుసంధానిస్తుంది, ఇక ఉపాధిని సృష్టిస్తుంది, అభివృద్ధికి బాటలు వేస్తుంది అని chandrababu పేర్కొన్నారు. రాష్ట్రంలో ఉన్న ఆధ్యాత్మిక వారసత్వ ప్రదేశాలు, ప్రకృతి సౌందర్యం, సముద్ర తీర ప్రాంతాలను అభివృద్ధి చేసి ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆతిథ్య రంగ ప్రముఖులను కూడా రాష్ట్రంలో పెట్టుబడులకు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. సాంకేతికత, పర్యాటకం, ఆతిథ్య రంగాల్లో ప్రైవేటు భాగస్వామ్యులను ఆకర్షించాలన్న దిశగా ఏపీ ప్రభుత్వం వేగంగా ముందుకెళ్తుంది. రాష్ట్రంలో ఆతిథ్య రంగంలో పెట్టుబడులు పెట్టాలని మహీంద్రా గ్రూప్స్ చైర్మన్ ఆనంద్ మహీంద్రను Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆహ్వానించారు. ఏపీలోని బీచ్ల గురించి ఒక ప్రముఖ ఆంగ్ల పత్రికలో వచ్చిన కథనాన్ని ప్రస్తావిస్తూ Anand Mahindra చేసిన సోషల్ మీడియా పోస్టుకు స్పందనగా సీఎం chandrababu ఎక్స్ వేదికగా ఈ వ్యాఖ్యలు చేశారు. దిండి లాంటి ఎన్నో అందమైన ప్రదేశాలు ఈ మా రాష్ట్రంలో ఉన్నాయి. పర్యాటకం సంస్కృతుల్ని అనుసంధానిస్తుంది, ఇక ఉపాధిని సృష్టిస్తుంది, అభివృద్ధికి బాటలు వేస్తుంది అని chandrababu పేర్కొన్నారు. రాష్ట్రంలో ఉన్న ఆధ్యాత్మిక వారసత్వ ప్రదేశాలు, ప్రకృతి సౌందర్యం, సముద్ర తీర ప్రాంతాలను అభివృద్ధి చేసి ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆతిథ్య రంగ ప్రముఖులను కూడా రాష్ట్రంలో పెట్టుబడులకు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. సాంకేతికత, పర్యాటకం, ఆతిథ్య రంగాల్లో ప్రైవేటు భాగస్వామ్యులను ఆకర్షించాలన్న దిశగా ఏపీ ప్రభుత్వం వేగంగా ముందుకెళ్తుంది.